అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక మంచి ముగ్గు నేర్చుకుందామండి. మన తెలుగు సంప్రదాయ కళలో ఒక భాగమైన అందమైన ముగ్గులు ఇవి. శుభం సౌందర్యానికి ప్రతీకలు. మీ ఇంటి గడపను అందంగా శుభంగా మలిచేందుకు ప్రతిరోజు మనం ఒక కొత్త డిజైన్లు మీ ముందుకు తెస్తానండి. చూసి నేర్చుకోండి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా ఇవ్వండి, షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. దీంతోపాటు ఒక మంచి స్టోరీ కూడా నేర్చుకుందామండి. అనగనగా ఒక అడవిలో తోడేలు ఉండేది. అడవిలో జంతువులను చంపి తిని ఆకలి తీర్చుకునేది ఆ తోడేలు. ఒక్కోసారి మాత్రం ఎంత వెతికినా దానికి ఆహారం దొరికేది కాదు. అట్లాంటప్పుడు అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో ఆ అడవికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకల్ని తెచ్చి చంపి తినేది. తోడేలు చేసే పనులు ఆ అడవిలో ఉండే ఒక కోతి కుతూహలంగా గమనించేది. ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనుల గురించి కోతికి గొప్పగా చెప్పుకునేది. యజమానులకు తెలియకుండా మేకల్ని ఎలా చంపుతుందో కోతికి వివరించి చెప్పేది. ఆ మాటలు విన్న కోతికి తోడేలు ఊరు వాళ్ళ కళ్ళు కప్పి మేకల్ని ఏ విధంగా పట్టుకుంటుందో చూడాలని అనిపించేది. ఒకరోజు కోతి, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకెళ్తావా, నీ పనితనం చూడాలని ఉంది అని ఆ తోడేలుని అడిగింది కోతి. దానికి తోడేలు, ఈ రాత్రికే నిన్ను తీసుకెళ్తాను, సిద్ధంగా ఉండు అని చెప్పింది. తన ముచ్చట తీరబోతుందని కో తోడేలు చాలా మురిసిపోయింది. ఈలోపు తమ మేకలు అప్పుడప్పుడు మాయమవుతున్నాయని ఊరివారు గమనించారు. ఆ సంగతి ఏంటో తెలుసుకోవాలని కొందరు యువకులు మేకలకు కాపలా కాయసాగారు. ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలోకి వెళ్ళింది. మేకలను తినడానికి వాటి దగ్గరకు తోడేలు వెళ్ళటాన్ని ఆ యువకులు గమనించారు. మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అర్థమైంది. వెంటనే తోడేలుపై కర్రలతో దాడి చేశారు. పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు. ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి, మీ మేకల్ని తినడానికి వచ్చింది తోడేలు, నేను కాదు కదా, నన్నెందుకు కొడుతున్నారు, వదిలేయండి అని ప్రాధేయపడింది. తోడేలుకు సహాయంగా వచ్చిన నిన్ను ఎలా విడిచిపెడతామంటూ ఇంకాస్త గట్టిగా కొట్టసాగారు ఆ యువకులు. తోడేలు వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకొని బతుకు జీవుడా అనుకుంటూ అడవికి చేరుకుంది. దొంగతనం చేయడమే కాదు, దొంగ పనులు చేసే వారి పక్కన ఉండడం కూడా తప్పే, ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చేయకూడదనుకుంటూ వెళ్ళిపోయింది. ఈ స్టోరీ వల్ల మనము చెడు సావాసాలు చేయకూడదని తెలుసుకోవచ్చండి. మీకు ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి. మీకు మంచి మంచి ముగ్గుల కోసం నా ఛానల్ని కూడా విజిట్ చేయండి. Thank you for watching.